Everyone, welcome back to my channel. ఏడికి పోతున్నాం రా?
Park.
Yes, Sunday కదా, సో మేము ఈరోజు పార్క్కి వెళ్తున్నాం అనమాట. Sunday కదా, పాపం వీక్ అంతా స్కూల్కి వెళ్తారు. సో ఒక్క రోజన్నా అలా పార్క్ తీసుకెళ్దామని అయితే వెళ్తున్నాం. హ్యాపీగా ఉంది కదరా. సో ఇంకా మేమైతే యుద్ధానికి అడిగి పోయినాక పెద్ద రచ్చ రచ్చ ఉంటుంది మాకు. అందుకే అంటారు తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిసిందని చెప్పేసి. పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా అని చెప్పేసి మేము పార్క్ అయితే వెళ్తున్నామని చెప్పాను కదా. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె బండలు వాష్ చేసుకుందంట. సో ఈరోజు లేదమ్మా పార్క్ అని చెప్పేసింది. ఒక్కసారిగా మా గుండెలు బద్దలైపోయాయి అనమాట. పిల్లలు వీక్ అంతా స్కూల్కి వెళ్తారు, ఒక్కరోజన్నా కనీసం వాళ్ళని ఆడిపిద్దాం అనేసి అనుకున్నాను. బట్ అప్సెట్ అయిపోయాము. పాపం ఆడనివ్వకుండా చేసేసింది. అందరూ వచ్చినా కానీ వాళ్ళందరినీ మర్రగొడుతుంది అనమాట. ఈరోజు లేదు పార్కు అని చెప్పేసి వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతున్నారు. ఇంకా చేసేది ఏం లెక్క పక్కన ఇంకో పార్క్ ఉందన్నమాట, కమ్యూనిటీ హాలు. దాంట్లో ఆడుకోవడానికి ఏం ఉండవు, కాకపోతే కూర్చొని ఆడుకోవాలి. చిన్న గార్డెన్లా ఉంటుంది. సో అందుకే ఇక బాల్ కూడా పట్టుకొచ్చింది మా చెల్లె. వాటర్ బాటిల్, బ్యాగ్, ఇంకా స్నాక్స్ ఏం పట్టుకురాలేదంటే లేదు లేదు స్నాక్స్ ఏం తీసుకురాలేదు అని చెప్పింది అనమాట. వాళ్ళతో అట్లుంటుంది. ఏ పిల్లలైనా సరే ఇంట్లో ఉన్నప్పుడు స్నాక్స్ వాటర్ తినమంటే అస్సలు తినరు. అదే ఒక్కసారి బయటకు వెళ్ళగానే మమ్మీ నాకు స్నాక్స్ కావాలి, నా మమ్మీ నాకు వాటర్ కావాలి, ఇది ఇబ్బంది పెట్టేస్తూనే ఉంటారు. ఎంతైనా పిల్లలు కదా వాళ్ళు మరి. ఇగో ఇదే కమ్యూనిటీ హాల్ అనమాట. సో ఇంకా ఇక ముగ్గురు బాల్ పట్టుకొని ఆడుతూ ఉన్నారు. మనం పిల్లలందరూ ఒక చోట చేరితే మామూలుగా ఉండదు కదా. మా ముగ్గురికి ఇంకా మా వాళ్ళ ముగ్గురికి ఇంకా వేరే వాళ్ళ పిల్లలు కూడా తోడయ్యారు. ఇంకా మా వాళ్ళు రచ్చ రచ్చ కాదు అసలు. ఏదో కొద్దిసేపు రిలాక్స్గా ఉందామని వెళ్తే అక్కడ మామూలు రచ్చలేదు వీళ్ళది. మమ్మీ ఈమె కొడుతుంది, మమ్మీ ఈమె తిడుతుంది. అక్కడ వీళ్ళు ఆడడం కంటే పక్కన వాళ్ళ మీద కంప్లైంట్స్ చేయడమే చాలా ఎక్కువ. ఏంటో ఈ మమ్మీలకు బాధ అసలు. టార్చర్రా బాబు, ఏంటో ఒక్కరోజు కూడా ప్రశాంతంగా ఉండనివ్వరు అనుకుంటే. ఇంకా పిల్లలు అన్నప్పుడు అల్లరి చేస్తూనే ఉంటారు కదా, ఏం చేస్తాం మరి, మమ్మీలం కదా భరించాలి. మనల్ని భరిస్తేనేగా మనం ఇంత పెద్దవాళ్ళం అయ్యాం, అవునా కాదా? తల్లి మనసు ఎక్కడికి పోతుంది? అవి కట్టిన మా వాళ్ళు అయితే ఆటలు ఆడుతూనే ఉన్నారు, అస్సలు ఆపేదే లేదు తగ్గేదే లే అనుకుంటూ ఆటలు ఆడుతూ ఉన్నారు. చాలాసేపు ఆడుకోవాలి ఉంటుంది కానీ కానీ సిక్స్ అయిందంటే ఇంకా యుద్ధానికి సిద్ధం అన్నట్టు వచ్చేస్తాయి దోమలు అయితే, అస్సలు ఊరుకోవు. ఇంకా సిక్స్ సిక్స్ థర్టీ వరకు ఉన్నాం అప్పటికైనా, ఇంకా ఆడుతూనే ఉన్నారు. చిన్నపిల్లడు వచ్చి పిల్లల పిల్లల మనస్తత్వం ఎలా ఉంటుందంటే మన దగ్గర లేని వస్తువు ఇంకొకరి దగ్గర ఉంటే అస్సలు అది మన దగ్గరికి రావాలి అని చెప్పేసి అట్లా ఉంటుంది అనమాట. మా పిల్లలు తెచ్చుకున్న బాల్, ఆ చిన్న అబ్బాయి ఉన్నాడు కదా, ఆ అబ్బాయి నాకు బాల్ అని చెప్పేసి వాళ్ళ నాన్న ఏడుస్తే కొంచెం బాల్ ఇస్తారా అండి అని చెప్పేసి అడిగాడు. ఇంకా ఏం చేస్తాం, చిన్నపిల్లలు కదా, కొద్దిసేపు ఆడుకొని వీళ్ళు ముగ్గురు అటు ఆడుకుంటున్నారు అని చెప్పేసి అట్లా బాల్ అయితే ఆడుకున్నారు అబ్బాయి. అసలు Sunday రోజు ప్రశాంతంగా ఉందాం అనుకుంటాం కానీ Sunday పిల్లలు ఉంటారు కాబట్టి అసలు పనులు తీరవు, ప్రశాంతత అనేదే ఉండదు మనకు. నిజంగా వాళ్ళు స్కూల్కి వెళ్తేనే హ్యాపీ. ఈ పిల్లలు కూడా స్కూల్ ఉన్నప్పుడే ఫుడ్ కరెక్ట్గా తింటారు, ఇంట్లో ఉంటే అస్సలు తినరు. మా పాప అయితే మెయిన్ అందులో అసలు ఫుడ్ తినడానికి అసలు నానా తిప్పలు. గొడవ వచ్చేది మాత్రం ఆ ఫుడ్ విషయంలోనే వస్తుంది. నువ్వు అని ఈమె తినను అని ఆయనే, అబ్బబ్బబ్బా నిజంగా చెప్తున్నా కదా అసలు పెద్ద టాస్క్ ఇది తినిపించడం అనేది. మా పిల్లలకు తోడు ఇంకా ఇద్దరు ముగ్గురు పిల్లలు వచ్చారనమాట. సో వాళ్ళందరూ కలిసి అలా ఆడుకుంటున్నారనమాట. పిల్లలకు పిల్లలు తోడు ఉంటేనే కొంచెం వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు, లోన్లీగా ఫీల్ అవ్వకుండా ఉంటారు, అవునా కాదా?
మా Sunday అయితే ఇలా గడిచిపోయిందనమాట. ఇంతకీ మీ Sunday ఎలా గడిచిపోయింది, ఏం చేసుకున్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి, ఏదో జస్ట్ ఊరికే క్యాజువల్గా మాట్లాడాను అనమాట. నేను ఎలా ఉంటే అలానే మాట్లాడతాను. వీడియో కోసం అని చెప్పేసి అలా మాట్లాడాలి ఇలా మాట్లాడాలని అస్సలు కాదు. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.